నమస్తే, welcome to అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం పట్టణంలో శ్రీ సాయి దుర్గ భవానీ, విజయదుర్గ భవానీ, జయదుర్గ భవానీ యూనియన్లు ఓనర్స్ అండ్ వర్కర్స్ ఆటో కార్మికులు మంగళవారం నిరసన చేపట్టారు. అనంతరం ఆటో కార్మికులు లింగవరం కాలనీ నుండి ర్యాలీగా బయలుదేరి స్థానిక తహసీల్దార్కు కార్యాలయంలో తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల కార్మిక వర్కర్స్ యూనియన్ కార్యదర్శి కొప్పుల నాగభూషణం, జోగా సతీబాబు, కూసి వసంత్ కుమార్, నీలి నాగేశ్వరరావు, నడికట్ల వెంకన్న, తనకాల శ్రీను, గేసాల ప్రసాద్, పొన్నగంటి కృష్ణ, మాదేపల్లి దొరబాబు, తాతపూడి పెద్ద, దొండపాటి నాగేశ్వరరావు తదితర ఆటో కార్మికులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జీవనోపాధి పొందుతుంటే కనీసం మహిళల ఉచిత ప్రయాణం గురించి ఆలోచించి సానుభూతి వ్యక్తం చేసినటువంటి ప్రభుత్వం లక్షలాది మంది ఉండేటటువంటి ఆటో కార్మికుల జీవన పరిస్థితిని కూడా కూడా ఆలోచించాలి కదా సార్ ప్రభుత్వం. కాబట్టి తెలంగాణ గవర్నమెంట్ ఆర్టీసీలోని అంటే అర్హులైన వాళ్ళందరికీ కూడా డ్రైవర్లుగా కేటాయించింది అనేటటువంటిది మాకున్న సమాచారం. బస్సులకి ఆర్టీసీ బస్సులు పెంచింది తెలంగాణ ప్రభుత్వం. దాని ద్వారాగా కొంతమందిని ఆర్టీసీ డ్రైవర్లుగా చేర్చుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో కూడా ఆర్టీసీ డ్రైవర్లుగా తీసుకోవాలి. తర్వాత మిగతా అర్హులు కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ గుర్తించి ఖచ్చితంగా వాళ్ళకి వేరే ఉపాధి మార్గం చూపించాలని చెప్పి మేమందరం కూడా మిమ్మల్ని కోరడం జరుగుతుంది సార్. ఈ రిపోర్టు ప్రభుత్వానికి పంపించి దాన్ని మాకు తగిన న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం సార్. మాకు న్యాయం చేయాలి.
సార్ సార్ అమ్మ ఒకసారి అలా మీరు పట్టుకున్నట్టు వాళ్ళు పట్టుకున్నట్టు ఫోటో సార్.
మా పేషెంట్ ఐడి.
ఇవే నువ్వు తీయకూడదు.
Okay sir, thank you.
రెండు లక్షల నలభై వేల ఆటోలకు లోన్ ఇస్తామండి ఐదు వేలు. దాన్ని కూడా ఆటో సోదరులు ఎవరు కూడా గార్మెంట్స్ వాళ్ళు తప్ప ఇంకో రకంగా ఎవరు పెట్టి ఇల్లు బాగోదండి. చాలా ప్రశాంతంగా ఉంది, బాగుందండి. అలాగే ఇది కూడా బాగుంటుందని అనుకున్నాం టీడీపీ వచ్చిన తర్వాత. కాకపోతే ఈ మహిళలు వచ్చిన తర్వాత బస్సు ఫ్రీ పెట్టిన తర్వాత మాకు కొద్దిగా ఇబ్బందికరమైందండి, బాగా ఇబ్బందికరమైందండి. దీని గురించి కొంత ఏదో తీసుకుని చూస్తారని చెప్పేసి.
ఇంకో మాట. ముందుగా అందరికీ నమస్కారం అండి. మాది కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఏలేశ్వరం మండలానికి పదమూడు గ్రామాలు ఆనుకుని ఉన్నాయి. ఈ పదమూడు గ్రామాలు ప్రతి గ్రామం నుంచి ఏలేశ్వరం రావాలి. ఏ గ్రామం ఉన్నా ఈ ఏలేశ్వరం గ్రామంలో నర్సీపట్నం రోడ్డు, ఎర్రవరం రోడ్డు, లింగంపతి రోడ్డు మూడు యూనియన్లు స్థాపించున్నాం. ఈ మూడు యూనియన్ల నుంచి గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఆటో ఉపాధిగా తోలుకుని మా భార్యలు, మా పిల్లల్ని పోషించుకుంటూ మా తల్లిదండ్రులను కూడా పోషించుకుంటూ వస్తున్నాం. అలాగే కొత్త బండ్లు ఉన్న వాళ్ళు నెల యూనియన్ కట్టుకుని నెలకి ఎనిమిది వేలు నుంచి తొమ్మిది వేల రూపాయలు మనం యూనియన్ కట్టుకుని ఆటో కట్టుకుని ఉపాధి నడుపుతున్నాం. ఈరోజు మన టీడీపీ గవర్నమెంట్ ఉమ్మడి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు ఉచిత బస్సు ఫ్రీ పెట్టి మా ఆటో కార్మికులని రోడ్డును పడేసింది. ఈ ఆటో బస్సులు ఫ్రీ పెడతాం వల్ల మమ్మల్ని ఏ టికెట్లు ఎక్కుతలేదు, ఎవరో కూడా మా ఆటో వెనక చూడటం లేదు. కాబట్టి ఈ ప్రభుత్వం నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే లోకేష్ గారు మా ఆటో కార్యక్రమాలు దయచేసి మాకు నెలకి ఎంతో కొంత ఉపాధి కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
ఆగండి, ఆగండి.
కొద్దిగా ఇలా జరగండి బాబు.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారికి, అలాగే డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మా విన్నపం ఏంటంటే, మేము గత పాతిక ముప్పై సంవత్సరాల నుంచి ఆటో కొనుక్కొని ఈఎంఐ కట్టుకుంటా, భార్య పిల్లలు పోషించుకుంటా, భార్యలు చదివే పిల్లల్ని చదివించుకుంటా రోడ్లో బతుకుతున్నాం సార్. మాకు గవర్నమెంట్ తరపు నుంచి ఒక సంక్షేమ బోర్డు కానీ, ఆటో యూనిట్ ఒక సంక్షేమ బోర్డు కానీ ఏవి కూడా లేవు. కానీ గవర్నమెంట్ మీద ఆధార ఆధారపడకుండా మా జీవనాన్ని మేము కొనసాగిస్తున్నాం. కానీ ఈ మధ్యకాలంలో ఆగస్టు పదిహేను నుంచి ఫ్రీ బస్సు పెట్టడం వల్ల, ఆడవారికి ఉచిత ప్రయాణం పెట్టడం వల్ల మా ఆటో కార్మికులు రోడ్డున పాలయ్యారండి. ఆటో మా మహిళల్ని హాస్పిటల్ కాడి నుంచి ఫ్రీ డెలివరీలు కూడా మేము చాలా వరకు ఉచిత సర్వీస్ చేసి కూడా తీసుకెళ్తూ ఉంటామండి. కానీ మా ఆటో సోదరులు పట్టించుకున్న నాయకులు నాయకులు ఎవరు లేకుండా, మా కోసం ఆలోచించకుండా ఇలా ఫ్రీ బస్ పెట్టి మమ్మల్ని రోడ్డు పాలు చేశారండి. మా విన్నపం ఏంటంటే, మేము ఫ్రీ బస్ ఇచ్చడానికి వ్యతిరేకం కాదండి, కానీ మా గురించి కూడా ఆలోచించాలి కదా. మీరు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని మాకు ఉపాధి కోల్పోతున్నాం కాబట్టి ఆ ఉపాధి కల్పించాలని మేము కోరుతున్నాం సార్.
ఏ చంద్రబాబు నాయుడు గారు, మాది ఒక చిన్న విన్నపం అండి. స్త్రీ శక్తి పథకం మీరు పెట్టారు, అది ఎవరైనా పెట్టమని మిమ్మల్ని అడిగారా? అడగలేదు. మీ రాజకీయ లబ్ధి కోసం మీరేదో ఒక పథకం మేము సృష్టించామని మీరు గొప్పలు చెప్పుకోవడానికి పెట్టుకున్నారు తప్ప ఇందులో ఏది ఉపయోగం లేదు. ఈ పథకం కాకుండా అనేక పథకాలు ఉన్నాయి మీరు పెట్టవలసినవి. ఆ పథకాలు ఎట్టండి, ఆ పథకాల వల్ల ఎవరికి నష్టం లేదు కదా. ఇప్పుడు నెలకి పదిహేను వందలు పద్దెనిమిది సంవత్సరాలు నిన్న వాళ్ళకి ఇస్తానన్నారు, అది ఇవ్వండి, దానివల్ల నష్టం లేదు. అదే నిరుద్యోగ భృతి మూడు వేసి మూడేసి వేలు ఇస్తానన్నారు, అది ఇవ్వండి, అది ఎవరికి ఉపయోగం, అది నష్టం లేదు, బాధ లేదు. దీనివల్ల ఒక ఆటో కార్మికుడు వెనకాల కుటుంబం ఎంత కుటుంబం ఉంటుంది, తన పిల్లల్ని పోషించుకోవాలి, తన కుటుంబాన్ని పోషించుకోవాలి, ఈలోగా రోగాలు వస్తే వాళ్ళకి హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి, ఆటో ఈఎంలు కట్టుకోవాలి, ఇవన్నీ కూడా ముడిపడి ఉన్నాయి. అలాగే మేము ఒక్కటే కాదు, మాతో పాటు ఒక ఆటో వెనకాల ఉన్న ప్రతి ఒక మెకానిక్ అవ్వచ్చు, లేదంటే ఒక స్పేర్ పార్ట్స్ అమ్మేవాడు, వీళ్ళందరూ కూడా నష్టం.